Hi, welcome to Sritha Vantillu. ఈరోజు నేను kismis అంటే dry grapes ఇంట్లోనే ఎంతో ఈజీగా చేసుకోవచ్చు. అది ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా సింపుల్గా మనం చాలా ఈజీగా ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. ఇది చూశాక మీరు అసలు kismis అనేది బయట కొనరే కొనరు, ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు. మీరు ముందుగా Sritha Vantillu channel subscribe చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన దాని పక్కనే గంట సింబల్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసినట్లయితే నేను వీడియోస్ పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు టిప్ ఏంటంటే, ఒక్కొక్కసారి మనం గ్రేవీ కర్రీస్ చేసేటప్పుడు సాల్ట్ అనేది ఎక్కువ పడిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు ఏం చేయాలంటే 2 టమాటోస్ తీసుకొని ఉడకబెట్టేసి దాన్ని గ్రైండ్ చేసుకొని ఆ ప్యూరీని మీరు కర్రీస్లో వేసినట్లయితే మీకు ఆ సాల్ట్నెస్ అనేది తగ్గుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీకు 2 టమాటోస్ వద్దనుకుంటే ఒక టమాటో కూడా ఉడికించుకొని గ్రైండ్ చేసుకొని ఆ పేస్ట్ వేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే పొటాటో తీసుకొని ఆలు తీసుకొని చిన్న చిన్న ముక్కలకు కట్ చేసేసి ఆ ముక్కలను కూడా వేసినట్లయితే అవి సాల్ట్ని పీల్చేసుకుంటాయి అన్నమాట. మీకు ఆ సాల్ట్ అనేది ఎక్కువైనప్పుడు ఇలా చేసుకోండి. ఈ టిప్ మీకు నచ్చినట్లయితే పాటించండి. మనం ముందుగా kismisని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. నేను గ్రేప్స్ని బాగా వాటర్లో వాష్ చేసి పెట్టుకున్నాను. ఒక 2 టైమ్స్ వాటర్లో బాగా వాష్ చేసి ఇలా పెట్టుకున్నాను. వీటిని మనం ఇప్పుడు బాయిల్ చేసుకోవాలి. నేను గిన్నెలో వాటర్ తీసుకొని మరిగించుకుంటున్నాను. వాటర్ బాగా బాయిల్కి వచ్చినప్పుడు ఈ మన గ్రేప్స్ మనం వాటర్లో వేసుకొని ఉడికించుకోవాలి. మనం ఎక్కువసేపు వీటిని ఉడికించకూడదు, జస్ట్ 2 మినిట్స్ ఉడికించితే సరిపోతుంది. 2 మినిట్స్ ఉడికాక వాటి కొంచెం క్రాక్స్ లాగా వస్తాయన్నమాట, పగిలినట్లు వస్తాయి. అప్పుడు మనం స్టవ్ కట్టేసి వీటిని సపరేట్ గిన్నెలో తీసుకోవాలి. మీరు ఎప్పుడైనా గ్రేప్స్ కొన్నప్పుడు అవి పుల్లగా ఉంటాయి, అవి తినలేము. అలాంటప్పుడు ఇలా kismis చేసేసుకోండి, వేస్ట్ కాకుండా ఉంటాయి. మనకు బయట kismis అనేవి కొంచెం రేట్ ఎక్కువగానే ఉంటాయి. మనం ఎంతో ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు, చాలా సింపుల్ అన్నమాట. చూసారా, అవి బాగా మరుగుతూ ఉన్నాయి, పైకి తేలుతూ ఉన్నాయి. 2 మినిట్స్ అయిపోయింది. స్టవ్ కట్టేసి మనం సపరేట్ గిన్నెలో తీసుకుందాం. ఇవి లైట్గా కొంచెం క్రాక్స్ లాగా వచ్చేసాయి అన్నమాట. వీటిని సపరేట్ గిన్నెలోకి తీసుకుందాం. చూసారా, రెడీ అయిపోయి మనం వీటిని ఎండబెట్టుకోవాలి. ఎండలో నేను పల్చడి క్లాత్ తీసుకున్నాను, కాటన్ శారీ తీసుకున్నాను. కాటన్ శారీ పైన వీటిని పరుస్తున్నాను. ఇవి ఒకదానికి ఒకటి అంటుకోకూడదు, దూర దూరంగా పెట్టుకోవాలి. ఒకదానికి ఒకటి అంటుకున్నాయంటే అంటుకుపోతాయి అన్నమాట. అందుకే దూర దూరంగా పరుచుకోవాలి.
ఇవి ఒక రోజుకే ఎండిపోతాయి. మీకు ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఒక 3 డేస్ మనం డ్రై చేసుకోవాలన్నమాట. నేను ఒక రోజు ఎండబెట్టాను. ఎక్కువ రోజులు బాగా నిల్వ ఉండాలనుకుంటే ఒక 3 డేస్ మనం ఎండలో ఎండబెట్టుకోవాలి. అప్పుడే మనకి ఎక్కువ రోజులు పాడవకుండా ఉంటాయి. చూసారా, ఒక రోజుకే ఈ విధంగా రెడీ అయిపోయాయి. నేను మళ్ళీ ఇంకో 2 డేస్ ఎండబెడతాను, అంటే ఎక్కువ రోజులు పాడవకుండా ఉంటాయన్నమాట. చూసారా, ఎంతో ఈజీగా మన ఇంట్లోనే kismis తయారు చేసుకోవచ్చు. మీరు కూడా ఇదే విధంగా ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you very much.